నమస్తే, welcome to N today news.
Eluru జిల్లా లింగపాలెం మండలానికి చెందిన మూడు పాడి గేదెలను హతమార్చిన కేసులో ఎట్టకేలకు ఐదు నెలల తర్వాత పురోగతిని సాధించిన పోలీసులు. లింగపాలెం మండలం మఠంగూడెంలో తుర్లపాటి రవికి చెందిన గేదెల హత్య కేసుని ఛేదించిన పోలీసులు. గతంలో జూన్ నెల ఇరవై ఆరవ తారీఖు అర్ధరాత్రి మూడు గేదెలను హతమార్చిన దుండగుడు దాసరి రంగారావుగా గుర్తింపు.
మఠంగూడెం పంచాయతీ సుందరరావుపేటలో ఈ సంవత్సరం జూన్ ఇరవై ఆరవ తారీఖున తొర్లపాటి రవి అనే అతని యొక్క గేదెల మకాంలో అతని యొక్క మూడు గేదెలను అర్ధరాత్రి టైంలో గుర్తు తెలియని వ్యక్తి అత్యంత దారుణంగా చంపడం జరిగింది. దాని మీద తొర్లపాటి రవి ఇచ్చిన ఫిర్యాదు మీద కేసు నమోదు చేసి దర్యాప్తు దర్యాప్తు చేయడం జరిగింది. ఏలూరు జిల్లా ఎస్పీ గారు గౌరవనీయులు ప్రతాప్ శివకిషోర్ గారు మరియు జంగారెడ్డిగూడెం ఏఎస్పీ మేడం సుస్మిత గారు యొక్క ఆదేశాల మేరకు ధర్మాజిగూడెం పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు ఈ కేసులో ముద్దాయి అయిన దాసరి రంగారావు అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని ఈ కేసులో ముద్దాయిగా గుర్తించి అతన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అతను ఈ నేరం చేయడానికి గల కారణం వాళ్ళ అత్తగారు ఊరు, అతని ఏలూరు, అతని అత్తగారు ఊరేమో సుందరరావుపేట. ఇతని వేధింపులు భరించలేక భార్య పుట్టింటికి వచ్చేస్తే వాళ్ళ భార్య యొక్క అక్క అయిన అక్కగారు ఈవిడిని బాగోగులు చూసుకుంటుంది, ఈవిడిని ఆసరాగా ఉంటుందని చెప్పి చెప్పి ఆవిడ యొక్క గేదెలని చంపేస్తే వాళ్ళకి ఆర్థికంగా ఆసరా కోల్పోయి ఈవిని మళ్ళీ వెనక్కి పంపించేస్తారు. వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేద్దామన్న ఉద్దేశంతో ఇతను గేదెలని చంపడం జరిగింది. ఈ కేసులో ధర్మాజిగూడెం ఎస్ఐ గారు మరియు ఆయన సిబ్బంది చక్కగా పనిచేసి సాంకేతిక పరిజ్ఞానం సహాయంతో అతన్ని పట్టుకుని పట్టుకోవడం జరిగింది.